వికోట NTR సర్కిల్లో డిప్యూటీ సీఎం పవన్కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అంగరంగ వైభవంగా భారీ కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం మరియు హాస్పిటల్లో మొక్కలు నాటే కార్యక్రమం, పేషెంట్లకు పండ్లు పంపిణీ జరిగింది. ముఖ్య అతిథుల మాజీ మార్కెట్ చైర్మన్ రామన్న, వికోట మండలం మాజీ ఎంపీపీ రంగనాథన్న, జనసేన పొట్టు భాస్కర్, జనసేన నాయకులు AVM బాబు మరియు మండల ఉపాధ్యక్షులు అయాజ్ గారి ఆధ్వర్యంలో జనసేన నాయకులు కార్యకర్తలు, TDP నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
మన రాష్ట్రం దేశం అంతా గర్వంగా చెప్పుకునే రోజు మన నాయకుడు జనసేనాని మాజీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సో ఆయన ఇంకా 100 సంవత్సరాలు బతికుండి ఎన్నో సేవలు ప్రజల కోసం చేయాలని ఆశిస్తూ చేస్తారని, వాళ్ళకి సపోర్ట్గా అందరూ ఉంటారని తెలియజేసుకుంటున్నాను.
ప్రస్తుత
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిలబడిన చోటు కాకుండా మొత్తం 21 సీట్లు కైవసం చేసుకోవడం జరిగింది. అది ప్రపంచంలోనే ఇంతవరకు ఎక్కడ లేదు రికార్డు. జనసేన పార్టీ మాత్రమే అన్ని సీట్లు గెలవడం జరిగింది. ఆయన కృషి పెట్టారంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. ఆయన హామీ ఇచ్చారు, ప్రజలు కూడా ఎటువంటి కష్టం రానివ్వను, మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నాము, సీఎం గారు కూడా హామీ ఇచ్చారు, ప్రజలకి మంచి పరిపాలన అందిస్తామని తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు చాలా అనుభవం తక్కువ ఉంది కావున అందరం స్టార్ట్ చేయాలి. సో కేక్ కటింగ్ స్టార్ట్ చేసుకుంటాం. జనసేన కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. మన నాయకుడు మళ్ళీ
కొంచెం కాలు తీసుకో, కాలు కొంచెం పక్క తీసుకో పెద్ద అయిపా.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబులకే బాబు, బాబులకే బాబు, జై జనసేన, జై జనసేన.
గణేష్ అందరూ రండి.
ఇది మైక్ ఏడా?
ఏం లేదా?
పవన్ కళ్యాణ్ నాయకత్వం, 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 పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఈరోజు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మన ఉప ముఖ్యమంత్రి పంచాయతీ శాఖ మంత్రి వర్యులు పుట్టినరోజు సందర్భంగా విశాఖలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. 51వ జన్మదినాన్ని అందరూ సంతోషంగా జరుపుకుంటున్నాము. అదే రకంగా ఈ రోజు ఆయన జన్మదినాన్ని జరుపుకొని అందరికీ కూడా అన్నదాన కార్యక్రమము ఆసుపత్రిలో పాలు పంచుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూడా మన ఈ గవర్నమెంట్ లో మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీ శాఖ మంత్రిగా బ్రహ్మాండంగా కూడా ఈ రోజు 3 నెలల పరిపాలనలోనే కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన ఇదే విధంగా ఈ 5 సంవత్సరాలు కూడా పంచాయతీ శాఖ మంత్రిగా మంచి పేరు తెచ్చుకొని మరియు ఆయన ఈ వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కూడా తెలియజేస్తూ ఇప్పుడు ఈ సందర్భంగా మన మాజీ మార్కెటింగ్ కమిటీ అధ్యక్షులు రామన్న గారు వచ్చారు. అన్నగారి ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ చేయాలని, అదేవిధంగా జనసేన నాయకులు మన కన్వీనర్ అధ్యక్షులు బాబు గారు మరియు మన భాస్కర్ గారు మరియు ఇంకా నాయకులంతా కూడా వచ్చారు. మన జనసేన నాయకులందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున అదేవిధంగా యువత జనసేనలో కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు కూడా చాలా అభిమానం. నేను కూడా ఆయన అభిమాని. వాస్తవంగా కూడా ఈ రోజు కూడా ఆయన ఫిలిం రిలీజ్ అయితే 100% మేము ఫస్ట్ షోకే చిరంజీవి గారి పవన్ కళ్యాణ్ గారు కూడా. కాబట్టి ఆయన ఎప్పటికీ కూడా సినిమా ఫీల్డ్ లోనే కాదు, రాజకీయం కూడా ఆయన మంచి పేరు వస్తుందనేది కూడా అందరిలో కూడా పాపులారిటీ అయింది. అప్పుడే 2-3 నెలల్లోనే కూడా బ్రహ్మాండంగా కూడా ఈ రోజు ఆయన పరిపాలన బ్రహ్మాండంగా సాగిస్తున్నారు. కావున జనసేన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ.
నా చూడండి.
అన్నా భాస్కర్ అన్న అట్లా చూడన్నా భాస్కర్ అన్న. రైట్.